మంగళవారం నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి, వరంగల్ జిల్లా collector doctor Satyasharada, GWMC commissioner doctor Ashwini Tanaji సంబంధిత శాఖల అధికారులతో కలిసి వరంగల్ లక్ష్మీపురం కూరగాయల మార్కెట్, పండ్ల మార్కెట్లను పరిశీలించి రైతులు, వ్యాపారులు, విక్రయదారులతో కలిసి తిరుగుతూ వారి సమస్యలు అడిగి తెలుసుకొని సమస్యల పరిష్కారానికి మంత్రి హామీ ఇచ్చారు.
సురేఖ మేడం గారు మా మంచి చెడు వ్యాపారస్తులు అది ఇక్కడ ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క వ్యక్తికి అక్కడ ఉన్న గుమస్తా పని చేసినా ఎవరున్నా వాళ్ళందరికీ ఇక్కడ ప్లాట్లు దాదాపుగా 300 ప్లాట్లు ఎక్కువ ఇక్కడ ఇచ్చినాం మేడం. వాళ్ళందరూ కూడా అమ్ముకుంటున్నారు. ఇక్కడ కొద్దిగా కట్టడి చేసి వాళ్ళకు కూడా స్థలం కేటాయిస్తే బాగుంటుంది.
సెక్రటరీ గారు, పోయిన సెక్రటరీ గారు ఉన్నారు. దయచేసి 150 రూపాయలు అధికారికంగా ఇచ్చారు. సెక్రటరీ గారు ఇక్కడ ఉన్నారు, కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నారు, మంత్రి గారు ఇక్కడ ఉన్నారు.
అది మాస్టర్ ప్లాన్ లో రూపొందించబడింది, కానీ అదొక్క స్ట్రక్చర్ ఒకటే, అది ఆ ల్యాండ్ ఒకటి ఉంది. దానికి సంబంధించిన కోర్టు కేసులు కూడా ఉన్నాయి మేడం. దానికి సంబంధించి మీకు డీటెయిల్ గా మేము ఎక్స్ప్లెయిన్ చేసేసి. అవును మేడం, ఎస్ మేడం, అలానే మేడం, తప్పకుండా జరిగేలా చర్య తీసుకుంటాం. Thank you.
Model market గా ఉన్నది. ఈ మోడల్ మార్కెట్ లో ఉన్న ఈ వ్యవసాయ కూరగాయల మార్కెట్ కి వారి సమస్యలు చాలా చెప్పిండ్రు. ఏ సమస్య చెప్పినప్పటికీ కూడా దాన్ని అన్ని కూడా వివరంగా మంత్రివర్యులు నోట్ చేసుకోవడం జరిగింది. వారి వారికి నిజంగా బినామీలు ఉన్నారా లేరా, లేకపోతే ఎవరైనా 60 ఏళ్ల క్రితం నుంచి ఉండి వాళ్ళు చేయలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, తర్వాత గతంలో ప్లాట్లు పంచడంలో ఏమైనా అవకతవకలు జరిగినాయా అన్నది డీటెయిల్ గా మంత్రివర్యులు తర్వాత కూర్చొని వారి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. తెలియజేసుకుంటూ ఏది ఏమున్నా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఏదైతుందో కూరగాయల వ్యాపారస్తులకు వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే విధంగా మంత్రివర్యులు తీసుకుంటారని తెలియజేస్తుంటూ ఈ అవకాశం కల్పించినందుకు అందరు కూడా పేరు పేరున.
మార్కెట్ ని మంజూరు చేయడమే కాకుండా వారే వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే ఈ మార్కెట్ నిర్మాణము పూర్తయితే నిరుపేదలకు అర్హులైన వాళ్ళందరికీ కూడా మేము న్యాయం చేస్తామనేటువంటి ఒక నమ్మకంతో ఈ మార్కెట్ ఆ రోజు మేము ప్రారంభించడం అంటే ఫౌండేషన్ వేసి పనులు ప్రారంభించడం జరిగింది. కానీ అనుకోని రాజకీయ కొంత చేయడం వలన ఇక్కడ చాలా అవకతవకలు జరిగినాయి అనే విషయం మనందరికీ కూడా తెలుసు. ఆ రోజు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి మనం ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉంది. ఇక్కడ అసలైన ఎవరైతే అమ్ముకునే వాళ్ళు సంవత్సరాల తరబడిగా ఇక్కడ కూరగాయలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అన్యాయం జరిగింది. కొత్తగా లైసెన్సులు తెప్పించి, కొత్తగా అద్దెదారుల లైసెన్సులు తెప్పించి వాళ్ళు అనుకునే వాళ్ళందరికీ కూడా ఇప్పుడే మరి పెద్దలు మాట్లాడినట్టుగా వాళ్ళే రీటైలర్స్, వాళ్ళే హోల్సేలర్స్, వాళ్ళే కూరగాయల షాప్కు సంబంధించిన ప్లాట్లు వాళ్ళే 4x4 8x8 ప్లాట్లు కూడా ఈరోజు వాళ్ళే పెట్టుకొని మరి కిరాయిలు తీసుకొని ఈరోజు రోజు ఒక 400-500 వస్తాయి కావచ్చు పాపం వాళ్ళు అమ్ముకుంటే. ఆ వచ్చిన దాంట్లో సగం డబ్బులు కూడా ఈ పెద్దోళ్ళకే కట్టి మరి పేదోళ్ళు కడుపులు మరి మార్చి అది స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంటేషన్ చేయాలి. కవర్లు లేకు చేతిలో ఏం లేకుండా వచ్చి వాళ్ళు బ్యాగులు లేకుండా వచ్చి కవర్లలో తీసుకొస్తే కూరగాయల వాళ్ళు కవర్లు పెడితే దయచేసి వాళ్ళకు నోటీసులు ఇవ్వండి. ఫస్ట్ టైం నోటీసులు ఇవ్వండి, రెండోసారి నోటీసులు ఇవ్వండి, మూడోసారి కూడా కవర్లు పెడితే వాళ్ళ లైసెన్స్ రద్దు చేయండి. తప్పనిసరిగా క్లాత్ బ్యాగ్స్ మాత్రమే వాడాలనేది చాలా స్ట్రిక్ట్ గా మనం ఇక్కడ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మ్యాంగో మార్కెట్ కూడా స్థలం గురించి చెప్పి అని నేను మాట్లాడానని అనుకుంటున్నాను. ఇంకేమైనా మర్చిపోయినా కూడా రేపు మీ దగ్గర కమిటీ వేస్తారు కాబట్టి ఆ కమిటీ ద్వారానే ఇంకా మేము ఏమన్నా సూచనలు సలహాలు తీసుకోవాలనుకుంటే వాళ్ళ ద్వారా తీసుకొని డిపిఆర్ రెంట్ మేమే తీసుకుంటా అంటున్నారు. మేము ఒకవేళ కడితే సగం మాకు ఇవ్వాలి, సగం మీరు చేసుకోవాలి, అట్లయితే మేము ఓకే చేస్తాం, అంతే కదా. అది మనకు ఏదైనా ఉంటే ఆ ఫంక్షన్ హాల్ పూర్తి చేసి వీళ్ళకి అందించే కార్యక్రమం కూడా చేయండి. కాబట్టి ఈ పెడదామమ్మా చెప్పండి. ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా మీడియా మిత్రులు చాలా సేపు నా ధన్యవాదాలు అర్పించుకుంటూ.
ఇదేమో ఫేజ్ 2 కింద అనుకున్నారు మేడం. ఇక్కడ ప్లేస్ ఏం లేదు మేడం. ఇక్కడ క్లాక్ టవర్ ఉంటుంది మేడం. ఇదంతా మనకి ఇప్పుడు.
అదే అక్కడికి పోదాం, నాన్ వెజ్ మార్కెట్ ఇది చేస్తే అయిపోతుంది.